అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఇక రైతులకు 2 శుభవార్తలను అయితే తీసుకొస్తూ ఆయన ఉత్తర్వులు అయితే జారీ చేశారు. ఇక ఏ పథకాల ద్వారా రైతన్నలకు డబ్బులు జమ చేయబోతున్నారు ఏంటనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ pm kisan పథకాల ద్వారా డబ్బులు అయితే వేయడానికి నిర్ణయించుకున్నారు. ఇక ఈ పథకాల కంటే ముందే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలందరికీ కూడా pm Kisan Samman Nidhi పథకానికి సంబంధించి పెండింగ్ డబ్బులు ఏవైతే ఉన్నాయో, అంటే 15 విడత కానీ, 16 విడత కానీ, 17 విడత, ఈ 3 విడతల డబ్బులు ఎవరికైతే పడలేదో వారికి 6,000 రూపాయలు. అలాగే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ధాన్యాన్ని ప్రభుత్వానికి అమ్మారో వారందరికీ కూడా దాదాపు 680 కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నట్లు, 680 కోట్ల రూపాయలను కూడా విడుదల చేస్తున్నట్లు మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు అయితే తెలియజేశారనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఈ అన్నదాత సుఖీభవ pm kisan 9,000 రూపాయల కంటే ముందే ఈ 2 పథకాల ద్వారా డబ్బులు అయితే జమ చేయబోతున్నట్లు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ విధంగా అన్నదాత సుఖీభవ pm kisan పథకాల కంటే ముందే మనకు డబ్బులు అయితే జమ చేస్తున్నట్లు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి 2 శుభవార్తలు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోండి.